హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం ఒక్క సబ్స్క్రైబర్ కోసం చేస్తున్నానండి. ఈ ఒక్క సబ్స్క్రైబర్ కోసం చేసిందే కొన్ని వందల మందికి అయితే ఉపయోగపడుతుంది. అంటే నా వర్క్లో ఇంట్రెస్ట్ ఉండి చూసే వాళ్ళకి మాత్రం కంపల్సరిగా ఉపయోగపడుతుందండి. చాలామందికి ట్రేసింగ్ చేయడం అయితే అస్సలు రావట్లేదు. బట్ మనం ట్రేసింగ్ ఎలా చెయ్యాలి అంటే నేను ఆల్రెడీ నేను ట్రేసింగ్ ఎలా చెయ్యాలని చెప్తున్నాను అండ్ డ్రాయింగ్ అయితే వేసి చూపిస్తున్నాను. బట్ అలా కాకుండా ఈ ఏ త్రీ షీట్ని యూజ్ చేసి అయితే ఎలా వేయాలి అనేది అయితే ఈరోజు మన వీడియో అనమాట. నేను ఏ త్రీ షీట్ అయితే తీయించానండి జిరాక్స్. యాక్చువల్గా మా హస్బెండ్కి కూడా ఖాళీ లేకపోవడం వల్ల కొంచెం ఇంత డిలే అయిపోయిందనమాట. అంటే తనకి నేను ఆల్రెడీ డ్రాయింగ్ అయితే వేసి చూపించాను, బట్ తను మన సబ్స్క్రైబర్ వచ్చేసరికి ఇదే డిజైన్ కావాలని అన్నారు. అందుకని నేను తన కోసం అయితే చూపిస్తున్నాను. బట్ ఎవరికైనా సరే ఈ పేపర్ మీద మనం డిజైన్ చేయించుకుని ఎలా చేసుకోవాలనేది మాత్రం చెప్పేస్తానండి. ఫస్ట్ ఇప్పుడు మనకి ఈ డిజైన్ కావాలి. మనము ఇలాంటి డిజైన్ అంటే ఈ డిజైనే కాదు, ఏ డిజైన్ అయినా సరే మనం ఫస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. మీరు గుర్తుపెట్టుకోండి, పిన్ఇంట్రెస్ట్ యాప్లో మనకి క్లియర్ క్లారిటీగా వస్తాయండి డిజైన్స్ అనేవి. పిన్ఇంట్రెస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులోంచి అయితే సెర్చ్ చేసుకోండి. మగ్గం వర్క్స్ అని సెర్చ్ చేస్తే మనకి చక్కగా మగ్గం వర్క్స్ అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు ఆ మగ్గం వర్క్స్ ఏవైతే మనం సెర్చ్ చేసుకున్నామో అవి ఆ డిజైన్స్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న దాన్ని మీరు జిరాక్స్ షాప్కి తీసుకుని వెళ్ళండి. జిరాక్స్ షాప్ కానీ అంటే కంప్యూటర్ వెబ్సైట్స్ అవి చూసే షాప్స్ ఉంటాయి కదా, అక్కడికైతే తీసుకుని వెళ్తే వాళ్ళు ఇలా అడ్జస్ట్ చేసి అయితే ఇస్తారండి. మీరు అక్కడికి తీసుకుని వెళ్తే వాళ్ళు వాట్సాప్ చేయమంటే వాట్సాప్, మెయిల్ చేయమంటే మెయిల్, ఆ డిజైన్ని మీరు మెయిల్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఏ త్రీ షీట్ మీద ఈ డిజైన్ వచ్చేటట్టు అయితే చేస్తారు. యాక్చువల్గా అయితే నేనైతే నా పర్సనల్గా అయితే నేను ఏం చేస్తానంటే ఇంకా డ్రాగ్ చేపిస్తానండి. దీన్ని ఇంకా కొంచెము ఇక్కడ వరకు డ్రాగ్ చేపించుకుంటాను. అలాగే ఇది ఇక్కడ కట్ అయినా పర్వాలేదు అని చెప్పేసి ఇంకొంచెం లెంత్ అయితే చేయించుకుంటాను అనమాట. అంటే ఏమో చెప్పలేము అది ఎట్లా సెట్ అవుతుంది అనేది, అందుకే నేను ఫుల్ పేపర్ అంతా కూడా సెట్ చేస్తాను అనమాట. అండ్ తను పేరు కూడా నాకు పెద్ద ఐడియా లేదు, వెంకటలక్ష్మి ఆర్ వెంకట అని సంథింగ్ ఉంటుంది. తన కోసమేనండి. తను పాపం ఈ డిజైన్ కావాలి నాకు నెక్స్ట్ మంత్, నాకు చాలా అవసరం అక్క అనేసి చెప్పింది. కానీ పాపం చాలా డిలే అయ్యే ఉంటుంది. తనకి ఇప్పుడు యూజ్ అవుతుందో లేదో కూడా నాకు తెలీదు. నాకు వర్క్లో ఫుల్ బిజీగా ఉండడం వల్ల నేను చేయలేకపోతున్నానండి. నేను ఒక వీడియో తీసినందుకే నాకు ఒక పూట అంత టైం ఇదైపోయింది. కానీ బట్ నేను చెయ్యాలి కదా. ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ చేస్తున్నాను, బట్ ఒక ఫైవ్ మినిట్స్ టైం తీసుకున్నా చేద్దాం అన్నట్టు చేస్తున్నాను అనమాట. మీరు ఆల్ ఓవర్ వచ్చేటట్టు అయితే జిరాక్స్ అయితే తీయించుకోండి, సరేనండి. ఇక్కడ వరకు మీకు అర్థమైందా జిరాక్స్కి సంబంధించి మనం ఎలా తీయించుకోవాలి అనేది? అండ్ ఇప్పుడు చూద్దామండి అసలు హైట్ అది ఎలా వచ్చిందో ఈ డిజైన్కి. ఇదిగోండి, మనకు కావాల్సింది తొమ్మిది అనుకుందాం, బట్ ఇక్కడ పది వచ్చింది. పది ఇదంతా కూడా ఎక్స్ట్రా హ్యాంగింగ్స్ అనమాట. మనకి ఇక్కడికి ఎక్స్ట్రా హ్యాంగింగ్స్ వరకు వచ్చింది. మనకి నైనే కావాలి. నైనే కావాలి అన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీరు ఈ డిజైన్ అంతా వేసేసుకున్నారే అనుకోండి, వేసేసుకుని ఇగోండి ఫస్ట్ ఈ బార్డర్స్ అనేవి సెట్ చేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ బార్డర్స్ అనేవి సెట్ చేసేసుకుని ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ఇక్కడ మీకు తొమ్మిదికే రావాలి. తొమ్మిదికే రావాలి అన్నప్పుడు ఈ లైన్ వేసుకుంటారు. ఈ లైన్ మనకి ఎడ్జ్ లైన్ అవుతుంది అనమాట. ఓకేనా? ఈ చివరి లైన్ అవుతుంది. అప్పుడు ఇది ఇక్కడికి వస్తుంది, అండ్ ఈ థర్డ్ లైన్ ఇక్కడికి వస్తుంది, ఫోర్త్ లైన్ ఇక్కడికి వస్తుంది, ఫస్ట్ లైన్ అప్పుడు ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఎంతకు వచ్చిందండి? నైన్కి వచ్చింది. మీకు అర్థమైందా? మీరు ఇక్కడ ఏదైతే లైన్ నైన్ అండ్ హాఫ్కి ఉంది, ఓకేనా? బట్ మీకు నైన్కే కావాలి. నైన్కే కావాలి అని అన్నప్పుడు ఇదిగోండి ఈ నైన్కి వచ్చింది, ఈ కింద ఇక్కడ నైన్కి వస్తుంది. ఓకేనా అండి? ఇక్కడ నుంచి ఈ బ్యాక్ లైన్స్ అన్నీ ఫ్రంట్కి వస్తే వచ్చాయనుకోండి, మీకు నైన్ ఇంచెస్ వచ్చేస్తుంది కదా. మీకు అర్థమైందా? అదే ఇప్పుడు మనకి లెవెన్ కావాలి అని అనుకున్నామే అనుకోండి, లెవెన్ కంటే ఇంకా పెంచాలి. అప్పుడు ఈ లైన్స్ అన్ని కింద దించేసుకోండి. అప్పుడు ఇక్కడ ఈ గ్యాప్లో ఇలాంటి ఫ్లవర్స్ యాడ్ చేసేయండి, సరిపోద్ది. లేదు అనుకుంటే ఈ గళ్ళు పెంచుకోవాలి అనుకుంటే ఈ లైన్స్ వెనక్కి వేసుకోండి, లేదు తగ్గించుకోవాలనుకుంటే ఈ లైన్స్ కిందకి వేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్. బట్ ఏంటంటే చాలామందికి తెలియక టెన్షన్ పడుతూ ఉంటారు. నేను కూడానండి స్టార్టింగ్లో నేను బయట వేయించేదాన్ని ప్రింట్స్. బట్ వాళ్ళు నన్ను ఏంటంటే మేము ఏమమ్మా ఇప్పుడు మాకు అసలు ఖాళీ లేదు అని కొంచెం ర్యాష్గా చెప్పేసరికి పట్టుదలగా అయితే నేను నేర్చుకున్నానండి. మీకు కూడా ఏదైనా డౌట్ ఉంటే అడగండి, కానీ కొంచెం డిలే అవుతుంది, కానీ చెప్పడం మాత్రం పక్కా అనమాట. అండ్ కింద రౌండ్ వచ్చేసరికి టెన్నే కదండి ఉంటుంది, ఈ టెన్ ఇలా సరిపోద్ది అనమాట. నై అంటే బ్లౌజ్ థర్టీ ఎయిట్ సైజ్ ఉన్న వాళ్ళకి ఈ హ్యాండ్ పర్ఫెక్ట్గా సరిపోద్దండి. నేను మీకు ఇప్పుడు ఇది ఇలా చూపిస్తాను కదా, మీరు స్క్రీన్ షాట్ తీసుకున్నా సరే పిన్ ఇంట్రెస్ట్ యాప్లో ఈ ఫోటో తీసి మీరు అది కెమెరా సింబల్ ఉంటుందన్నమాట, ఆ కెమెరా సింబల్ దగ్గర ఈ ఫోటో మీరు అక్కడ పెట్టారనుకోండి, మీకు ఆటోమేటిక్గా దీనికి సంబంధించిన అన్ని డిజైన్స్ వచ్చేస్తాయి అనమాట. మీరు అందులో అలా డౌన్లోడ్ చేసుకుని మీరు వెబ్సైట్కి అదే ఏంటంటారు నెట్ షాప్కి వెళ్ళి ఇస్తే కనుక వాళ్ళు మీకు చక్కగా ఇలాంటి ప్రింట్ అనేది తీసిస్తారండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పనా, నార్మల్గా అయితే మనకి ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ తీసుకుంటాడండి. కలర్ జిరాక్స్ మాలన ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట. నేను ఎందుకంటే కలర్ తీసుకొచ్చారు, బ్లాక్ అండ్ వైట్ తీసుకురావచ్చు కదా అంటే మీ సబ్స్క్రైబర్లకి నీట్గా చూపించవచ్చు కదా అని అన్నారనమాట మా వారు. ఇంక అందుకని నేను మీకు ఇంత కలర్ఫుల్గా అయితే చూపిస్తున్నాను. అంటే తను తీసుకురావడం వల్ల నేను మీకు అంత కలర్ఫుల్గా చూపించడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా మంచిగా ఇలా చేసుకోండి. అండ్ దీన్ని ట్రేసింగ్ వేయడం చెప్పడం మర్చిపోయానండి, కొలతలు అవి చెప్పాను కానీ సేమ్ ఇదే పేపర్, ఇది మన బ్లౌజ్ అనుకోండి, ఈ కిందది మన బ్లౌజ్ అనుకోండి. ఇక్కడ కార్బన్ పేపర్స్ సెట్ చేసుకుంటారు. దీన్ని ఇలా తీసుకొని వచ్చి ఇలా పెట్టేసుకుని మీకు బ్లౌజ్ ఎడ్జెస్ అన్నీ మీరు కరెక్ట్గా చూసుకుని అప్పుడు ఈ డిజైన్ అలా గీసేసుకోవడమే, అంతే, ఇంకేం లేదు. ట్రేసింగ్ అయిపోయింది, చాలా సింపుల్ అండి. ఏ త్రీ షీట్తో కూడా మీరు ఇలా ట్రేసింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ నెక్ పార్ట్ వచ్చేసరికి మీరు ఇలా వేసుకున్నా బాగానే ఉంటుంది, ఇలా నెక్ వేసుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే సర్కిల్స్లా కూడా వేసుకుంటున్నారు కదా అలా కూడా వేసుకోవచ్చండి. దీన్ని ఈ పర్టికులర్ నెక్ డిజైన్కి వచ్చేసరికి అది కూడా ఒకసారి నేను మళ్ళీ వీలున్నప్పుడు మళ్ళీ తీయిస్తానండి. నెక్ కూడా తీయించాలని అనిపించింది, తర్వాత గుర్తొచ్చింది అనమాట. ఈసారి అది కూడా తీయించి నేను అది కూడా నేను మీకు పోస్ట్ చేస్తానండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే విధానం ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అసలు నేను టూ డేస్ తర్వాత పెట్టాలి, బట్ నేను తన కోసమే ఈ డిజైన్ అనేది, ఎందుకంటే మనకి జిరాక్స్ మన చేతిలోకి వచ్చింది, ఇంక మనం త్వరగా పెట్టేయాలి కదా అని చెప్పేసి నేనైతే వీడియోని అయితే చేసేస్తున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మనకి ఆల్రెడీ గూగుల్ పిన్ అనేది వచ్చేసింది. శాలరీ తీసుకునేలాగా మీరు నాకు సపోర్ట్ చేయాలి, ఓకేనా అండి? ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. Thanks for watching. Please subscribe చేసుకోండి, అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. Thanks for watching. Bye.